పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ 11వ తారీఖు గురువారం ఈనాటి దివ్య బలి పూజ పట్నాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్నము అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 27వ వచనం నుండి 31వ వచనం వరకు. యోహాను సువార్త 3వ అధ్యాయము 31వ వచనం నుండి 36వ వచనం వరకు. పైనుండి వచ్చువాడు అందరికంటే అధికుడు, భూలోకము నుండి వచ్చువాడు భూలోకమునకు చెందినవాడు, అతడు భూలోక విషయములను గూర్చి మాట్లాడును. పరలోకము నుండి వచ్చువాడు అందరికంటే అధికుడు, ఆయన తాను చూచిన వినిన విషయములను గూర్చి సాక్ష్యమిచ్చును. కానీ ఆయన సాక్ష్యమును ఎవ్వరును అంగీకరింపరు. ఆయన సాక్ష్యమును అంగీకరించిన వాడు దేవుని సత్యసంధుడు అని నిరూపించును. దేవునిచే పంపబడిన వాడు దేవుని విషయములను గూర్చి చెప్పును. ఎలైనా దేవుడు ఆయనకు తన ఆత్మను సమృద్ధిగా వసగును. తండ్రి కుమారుని ప్రేమించున్నాడు, ఆయన చేతి సమస్తమును అప్పగించి ఉన్నాడు. కుమారుని విశ్వసించువాడు నిత్య జీవము పొందును. ఆయనకు విధేయించని వాడు జీవమును చూడలేడు. దేవుని కోపము అతనిపై నిలచియుండును. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం యోహాను యేసు గూర్చి మాట్లాడుచు తండ్రి కుమారుల సంబంధమును గూర్చి తెలుపుచున్నాడు. తండ్రి ప్రేమను గూర్చి, కరుణను గూర్చి, దయను గూర్చి అనేక మార్లు ప్రభువు తెలిపారు. ఉపమానముల ద్వారా బోధించారు. తాను చేసిన అద్భుతాలలో తండ్రికి కృతజ్ఞతలు చెల్లించారు. తండ్రికి ప్రార్థన చేశారు. శ్రమల సమయంలో కన్నీటితో తన తండ్రిని ప్రాధేయపడ్డారు. తండ్రి చిత్తం నెరవేర్చుటకు తన ప్రాణములను సమర్పించారు. ఆయనను విశ్వసించిన వారికి, నమ్మిన వారికి తన తండ్రిని గూర్చి తెలియచేశారు. ఆయన్ను వారికి ఎరుకపరచారు. తనను చూచిన వారు తండ్రిని చూసినట్లేనని చెప్పారు. మనం కూడా తండ్రికి ప్రార్థన చేయాలని పరలోక ప్రార్థన నేర్పారు. సమస్తంపై అధికారమును తండ్రి తనకు అప్పగించారని, తన ద్వారా తండ్రికి చేరుకోవచ్చునని మనలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అంటూ ఉన్నారు, పరలోకము నుండి పంపబడిన జీవాహారాన్ని నేనే.
ఈనాటి సువార్త పఠనంలో వింటూ ఉన్నాం, పైనుండి వచ్చువాడు అందరికంటే అధికుడని, భూలోకం నుండి వచ్చువాడు భూలోకానికి చెందినవాడు, అతడు భూలోక విషయములను గూర్చి మాట్లాడతాడని తెలుపబడింది. తాను చూచిన విషయములను గూర్చి సాక్ష్యమిచ్చును. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం. తాను చూచిన విషయములను గూర్చి పేతురు దీనికి మేమే సాక్షులం అని దృఢంగా చెప్తూ ఉన్నాడు. పైనుండి వచ్చిన వారిని సాక్ష్యాన్ని మీరు ఆలకించరు, విశ్వసించరు. అందుకే ఈ లోక విషయములందు ఆసక్తి కనపరచలేరు. పేతురుకు మరణశిక్ష వేస్తారు. యేసు ప్రభు శిలువ మాదిరి శిక్ష విధించాలని నిర్ణయిస్తారు. అయితే పేతురు అంటాడు, నాకు ఆ అర్హత లేదు. తనను తలక్రిందులుగా సిలువ వేయమంటాడు. పరలోకం వైపు చూస్తూ మరణిస్తానంటాడు. యాకోబు తల తీసేస్తారు. వీరంతా తుచ్చ విషయముల మీద ఆసక్తిని ఉంచక నిత్య జీవం కోసం శ్రమించారు. ప్రభు స్వరాన్ని విన్న పౌలు కొరడా దెబ్బలు మరణదండన వరకు భరించాడు. ప్రభు శిలువ మరణం వరకు ఎలా భరించారో నేను కూడా ప్రభువుకై శ్రమలు అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను పందెపు బహుమానం కోసం వేచి ఉంటానంటాడు పునీత పౌలు గారు. ప్రియ స్నేహితులారా, పరలోకం నుండి వచ్చువాడు అంటే ఏమిటి? ఈనాటి సువిశేషంలో యేసుక్రీస్తు తండ్రి యొద్ద నుండి వచ్చిన రక్షకుని తెలియజేయుచున్నది. పైనుండి లేదా పరలోకం నుండి వచ్చువాడు అందరికంటే అధికుడు. ఆయన చూచిన వినిన పరలోక విషయములను గూర్చి సాక్ష్యమిచ్చును. క్రీస్తు సాక్ష్యమునకు తిరస్కరించటం దేవుణ్ణి సత్కరించటమే. ఆయనను విశ్వసించువారు నిత్య జీవమును పొందుదురు. యేసును విశ్వసించువారు దేవుని ప్రేమను అంగీకరించువారు. విశ్వసించని వారు దేవుని ప్రేమను నిరాకరించువారు. దేవుని ప్రేమను అంగీకరించువారు అనగా దేవుడు ఈ లోకమును ఎంతగానో ప్రేమించి పంపిన తన కుమారుడు రక్షకుడైన క్రీస్తును నిరాకరించటమే. అట్టివారు తమను తాము ఖండించుకున్న వారు మగుదురు. అవిశ్వాసము వల్ల మరణాన్ని, చీకటిని ఎన్నుకుంటారు. వారిపై దేవుని కోపం నిలిచి ఉంటుంది. దేవుని కోపం తన ప్రేమను తిరస్కరించడం నుండి వచ్చే తీర్పు. అట్టివారు నిత్య జీవమును కోల్పోవుదురు. దేవుని కుమారుడైన క్రీస్తును విశ్వసించుట వలన మనం జీవం పొందెదము. యోహాను సువార్త 20వ అధ్యాయం 31వ వచనం.
నిత్య జీవమును పొందుటకు దేవుని ఆజ్ఞలను పాటించాలి. ఈ లోకమున తన ప్రాణమును ప్రేమించువాడు నిత్య జీవమును కోల్పోవును. తన ప్రాణమును ద్వేషించువాడు దానిని నిత్య జీవముకై కాపాడుకొనును. యోహాను సువార్త 12వ అధ్యాయం 25వ వచనం. తండ్రి సమస్తమును ఆయనకు అప్పగించి ఉన్నాడు. ఆయనను మనం విశ్వసించాలి, విధేయించాలి. మనుషులకు కాక దేవునికి విధేయులము కావలెను. అపోస్తల కార్యములు 5వ అధ్యాయం 29వ వచనం అని పేతురు తెలియచేశాడు. సర్వాధికారము దేవుని యొద్ద నుండి వచ్చును. దేవుని చట్టానికి లోబడి మనం జీవించాలి. విధేయత అనగా అంగీకారానికి, అధికారానికి, చట్టానికి లొంగటం. క్రీస్తును విశ్వసించటం అనగా ఆయనకు విధేయులమై జీవించటం. క్రీస్తును విశ్వసించడం అనగా ఆయనను వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించడం మాత్రమే కాక ఆయన మన కొరకు చేసిన త్యాగంలో ఆయనను అనుసరించడం, క్రీస్తును సంపూర్ణంగా అంగీకరించడం. వ్యక్తిగత సౌలభ్యానికి, కీర్తికి, పేరు ప్రతిష్టలకు, సంపదలకు ప్రాముఖ్యతను ఇచ్చిన ఎడల దేవునికి మనము సంపూర్ణ విధేయతను చూపలేం. దేవునితో స్నేహాన్ని, సహవాసాన్ని, నిత్య జీవితాన్ని కోల్పోతామేమో అన్న భీతి మనలో ఉండాలి. యేసునందు సంపూర్ణ రక్షణ కలదని, ఆయన నిత్య జీవపు మాటలు కలవాడని దృఢముగా విశ్వసించుదాం. ఈరోజు పునీత స్టెనిస్లాస్ బిషప్ వేదసాక్షి, క్రీస్తు శకం 1030 నుండి 1079 గారి వరకు జీవించారు. వారిని స్మరించుకుంటూ ఉన్నాం. పోలాండ్ దేశంలో సువార్త ప్రచారకునిగా, మంచి ఆధ్యాత్మిక సలహాదారుగా పేరు గడించారు. ఆనాటి రాజు క్రూరత్వాన్ని, పాపపు పనులను ఖండించాడు. అతని కోసం ప్రార్థించాడు. చివరికి ఆ రాజు చేతిలోనే వేదసాక్షి మరణాన్ని పొందాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రభు నుంచి కోరుకునేది ఏమిటి అంటే ఆయన్ని విశ్వసించి ప్రార్థించాలి. ఎవరైతే విశ్వసిస్తారో వారికి నిత్య జీవం ఉంటుందని ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. పైనుండి వచ్చేవారు పరలోక విషయములను మాట్లాడతారని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభు మనకై వేంచేసి వచ్చారు. ఈ పశువుల పాకలో జన్మించి మన కోసం మరణించి పునరుత్థానమయ్యారు అంటలో సందేహం లేదు. మరి ఈనాడు ప్రభువుని విశ్వసించి ఆయనలో జీవించుదాం. పితా, పుత్ర, పవిత్ర.